భారత స్వతంత్ర ఉద్యమ కాలంలో ఉద్యమకారులకు మనోబలాన్నిచ్చి సామాన్యులను సైతం సమరయోధులుగా మార్చినటువంటి గీతం. అహింసాయుత పద్ధతిలో కొనసాగిన భారత స్వతంత్రోద్యమానికి రణ నినాదంగా మోగినటువంటి గీతం అదే వందే మాతరం, వందే మాతరం. వందే మాతరం అనే పదం మన భారత జాతి యొక్క శాశ్వత భావోద్వేగం. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సమస్త భారత జాతిని ఏకం చేసినటువంటి ఆ సమర గీతానికి, ఆ సమర నినాదానికి నేటితోటి నూట యాభై ఏళ్ళు పూర్తయినాయి. అంత గొప్పటి కీర్తి కలిగినటువంటి వందే మాతర గీతం అనేది ఒక భారతీయుడి ఒక భారతీయుడికి కలిగినటువంటి బ్రిటిష్ వారి ద్వారా కలిగినటువంటి అవమాన గాయాల్లో నుంచి పుట్టుకొచ్చింది. బంకించంద్ర చటర్జీ మనందరికీ తెలుసు, వందే మాతరాన్ని రచించారని చెప్పుకుంటాం. బంకించంద్ర చటర్జీ ఒకసారి పల్లకీ ఎక్కి, పల్లకీ అవసరమా, పల్లకీ దిగు వెంటనే అన్ను అరుస్తూ బంకించంద్ర చటర్జీని పల్లకీలో నుంచి బయటికి గుంజి అతన్ని కొట్టాడంట. ఈ విషయం మీద బంకించంద్ర చటర్జీ కోర్టులో కేసు వేసి ఆ బ్రిటిష్ అధికారి చేత బహిరంగంగా క్షమాపణలు పొంది ఆ విషయంలో విజయాన్ని సాధించాడు. అయితే అదే సమయంలో బ్రిటిష్ ప్రభుత్వము వారి జాతీయ గీతమైనటువంటి గాడ్ సేవ్ my Kingdom అనే జాతీయ గీతాన్ని భారత జాతీయ గీతంగా మార్చాలని ప్రయత్నాలు మొదలుపెట్టిందనే వార్త బంకించంద్ర చటర్జీ విన్నాడు. అప్పటికే బ్రిటిష్ ప్రభుత్వం పట్ల ఆవేశంతో ఉన్నటువంటి, ఆగ్రహంతో ఉన్న బంకించంద్ర చటర్జీ ఆయన ఆగ్రహం, ఆవేశం ఆయన కలం నుంచి పాట రూపంలో జాలువారింది. అదే సుప్రసిద్ధమైనటువంటి ఆనందమఠ్ అనే తన నవలలో మొదటి చరణాలే ఈ వందే మాతర గీతం. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున దీనిని రచించడం జరిగిందని చెప్తా ఉంటారు. మరి ఇంతకు మనం ప్రతినిత్యం పాడేటువంటి వందే మాతర గీతం భావం చాలా మధురంగా ఉంటుంది. వందే మాతరం అంటే సంస్కృతంలో తల్లి నేను నిన్ను స్తుతిస్తున్నాను, భరతమాత మీకు వందనం, భరతమాత మీకు వందనం. తెల్లని తీయటి తీయటి నీటితోటి, కమ్మటి పండ్లతోటి, చల్లటి గాలులతోటి, పచ్చని పైరులతోటి విలసిల్లే భరతమాత నీకు వందనం. రాత్రుల్లో తెల్లని వెన్నులతో వెన్నెలతో విరబూస్తూ, విరబూసిన చెట్లతోటి శోభిస్తూ, స్వచ్ఛమైనటువంటి మాటలతో, మధురమైనటువంటి మాటలతో, స్వచ్ఛమైనటువంటి నవ్వులతో మాకు ఆనందాన్ని కలిగిస్తున్న భరతమాత మీకు వందనం, భరతమాత మీకు వందనం అని ప్రతినిత్యం మనం పాడుతున్నాం. ఆ పాటలో ఎంత మాధుర్యం ఉంది, భారతదేశం యొక్క ఎంత గొప్పతనం ఉంది. ఆ పాట అనేది భారతదేశ ప్రజలకు భారతదేశంపై ఉన్నటువంటి ప్రేమను, భక్తి భావాన్ని తెలియజేస్తుంది. అంతటి గొప్ప పాటను మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల తొంభై ఆరు సంవత్సరంలో రవీంద్రనాథ్ ఠాగూర్ కలకత్తాలో జరిగినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో మొట్టమొదటిసారిగా పాడడం జరిగింది. అప్పటి నుంచి భారత రాజకీయాలలో ఆ పాట ప్రాముఖ్యమైపోయింది. మరీ ముఖ్యంగా పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో బ్రిటిష్ వారు బెంగాల్ను విభజించారు. బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా భారతీయులు.